ఇప్పుడు నేను చెప్పే ఘటన వింటే నిజంగా చాలా బాధపడతారు. కొంతమందికి సొంత ఇంటి కల జీవితకాలం కష్టపడిన అవ్వదు. కొంతమందికి ఎంతో కష్టపడి రూపాయి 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 పోగేసుకొని కొన్ని సంవత్సరాలు కష్టపడ్డాక ఇల్లు కట్టుకుంటారు. సొంత ఇంటి కల అనేది ప్రతి సామాన్యుడికి ఒక కలలాగా మిగిలిపోతూ ఉంటుంది చాలా వరకు. కొంతమందికి అది సాధ్యమవుద్ది. విజయవాడలో విద్యాధరపురంలో దాదాపు నలభై రెండు మంది రెండు ఎకరాల నలభై సెంట్లు లో నలభై రెండు మంది ఫ్లాట్లు కొనుక్కున్నారు. ఎప్పుడు? ఇరవై ఐదు సంవత్సరాల క్రితం. ఆ నలభై రెండు మంది ఫ్లాట్లు కొనుక్కొని విజయవాడలో విద్యాధరపురంలో రెండు ఎకరాల నలభై రెండు సెంట్లలో నలభై రెండు మంది ఫ్లాట్లు కొనుక్కొని ఇల్లులు కూడా కట్టేసుకున్నారు. బ్యాంకు లోన్స్ తెచ్చుకున్నారు. వాళ్ళు అమ్మయ్య మేము సెటిల్ అయిపోయాం అనుకునే సమయానికి లక్ష్మీ రామ కోఆపరేటివ్ సొసైటీ అని చెప్పి ఒకరు వచ్చి ఇది మా స్థలం, మీరు ఎట్లా కొంటారు వేరే వాళ్ళ దగ్గర అని చెప్పి వాళ్ళు వచ్చారు. ఎవరో భవానీపురం చెందినటువంటి ఒక వ్యక్తి దగ్గర నలభై నలభై రెండు మంది ఫ్లాట్లు కొంటే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వచ్చి ఇది మా స్థలం అని చెప్పి ఒకరు ఒక ఆయన వస్తారు. దీంతో ఘర్షణ గొడవ అన్నీ చెలరేగిపోయి ఈ లక్ష్మీరామ సొసైటీ వాళ్ళు స్థానికంగా విజయవాడ సివిల్ కోర్టు దగ్గరికి వెళ్తారు. విజయవాడ సివిల్ కోర్టు ఉండి ఈ లక్ష్మీరామ సొసైటీ వాళ్ళకు అనుకూలంగా తీర్పిచ్చింది. దాంతో ఈ సొసైటీకి చెందిన వ్యక్తులు దాదాపు నాలుగు ఐదు నెలల క్రితం సుప్రీంకోర్టును ఆశ్రయిస్తారు. సుప్రీంకోర్టులో నిన్న తీర్పు వస్తుంది. నిన్న తీర్పు ఈ సొసైటీకి అనుకూలంగా వచ్చింది, స్టే ఇచ్చింది, కూల్చివేతలు ఏం చెయ్యొద్దు అని చెప్పి. ఈ కూల్చివేతలకి చెయ్యొద్దు అని చెప్పి అనుకూలంగా స్టే వచ్చే సమయానికంటే కూడా కొంచెం ముందుగా ఒక రెండు మూడు గంటల ముందుగా మొత్తాన్ని పోలీసు వారు, ఏసీపీ, సిఐలు అందరూ చాలామంది పోలీసు వారు ఆధ్వర్యంలో మొత్తం కూల్చేశారు నలభై రెండు మంది ఇల్లులు. సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. మరి ఇప్పుడు దీని మీద ఆ ఇల్లులు కట్టుకున్న వాళ్ళకి న్యాయం ఎవరు చేసేది? న్యాయం ఎవరు చేస్తారు? ఇల్లులు కట్టుకొని దాదాపు పాతికేళ్ల నుంచి వాళ్ళు అక్కడే నివాసయోగ్యంగా వాళ్ళు ఉండి సంతోషంగా బతుకుతున్న సందర్భంలో ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఇది నా భూమి, ఇదిగో అది ఇది అని చెప్పి మళ్ళీ ఘర్షణ ఇదంతా చెలరేగి కోర్టులు తీర్పు కింది కోర్టు ఈ తీర్పు ఇస్తే సుప్రీంకోర్టులో వాళ్ళకు అనుకూలంగా తీర్పు వస్తే ఈలోపు ఇల్లు కూల్చేస్తే వాళ్ళు ఏమైపోవాలి? తెచ్చిన బ్యాంక్ లోన్స్ ఎక్కడ కట్టాలి? పిల్లలకి పెళ్ళిళ్ళు, పిల్లలు బాగుకి, పిల్లలకి నేను ఒక ఆస్తి సంపాదించుకున్నాను అనే ధైర్యంతో బతికే తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఇప్పుడు వాళ్ళు రోడ్డు మీద పడిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది? కనీసం సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన దాకా కూడా ఆగలేరా? సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన దాకన్నా ఆగాలి కదా. అరే బాబోయ్ రెండు గంటలు రెండు గంటలు అని చెప్పి అడుగుతా ఉన్నా కూడా కూల్చేశారు.
ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఎలా నడుపుతున్నారు గవర్నమెంట్ని? నిజంగా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. సుప్రీంకోర్టులో కేసు ఉండగా ఆల్రెడీ అక్కడ ఈరోజు తీర్పు వస్తుందంటే ఆగలేకపోయారా? ఈరోజు సుప్రీంకోర్టులో స్టే ఇస్తే ఇల్లులన్నీ కూల్చేస్తే వాళ్ళ పరిస్థితి ఒక్కొక్కరు బాధలు చూస్తుంటే ఒక ఆయన ట్రాక్టర్ కింద తల పెడుతున్నాడు, ఇంకొక ఆయన అయ్యా అయ్యా అని తలలు బాదుకుంటున్నాడు. సీఎం ఇంటి దగ్గరికి వెళ్ళారు అందరు బాధితులు. సీఎంని కలవటానికి వాళ్ళకి పర్మిషన్ లేకపోతే మళ్ళీ వెనుదిరిగారు. రోడ్డెక్కి బయట వేస్తున్నారు, రోడ్ల మీద ధర్నా చేస్తున్నారు, అన్నా క్యాంటీన్ దగ్గర స్థానికంగా ఉండి అక్కడ ధర్నాలు చేస్తున్నారు. ఆ నలభై రెండు మంది కుటుంబ సభ్యులు అందరూ ఒక్కసారిగా ఏదైతే అందరూ బాధపడిపోతూ ఉన్నారు. దాని మీద ప్రభుత్వం దగ్గర ఇంతవరకు చలనం లేదు. ఇదే జగన్ గారి గవర్నమెంట్లో జరిగితే పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఆహా ఓహో అని చెప్పి చెలరేగిపోయేవారు. ఇప్పటంలో కేవలం ప్రహరీ గోడ రోడ్డు ఎక్స్టెన్షన్లో భాగంగా చేస్తుంటేనే గందరగోళం చేశారు. ఇంత దారుణంగా పవన్ కళ్యాణ్ గారు స్పందించరు, చంద్రబాబు నాయుడు గారు స్పందించరు. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన స్టేని ఎలా ఎలా ఇంకేం చేస్తారు ప్రభుత్వం? సుప్రీంకోర్టు ఒక సొసైటీ వాళ్ళకి అనుకూలంగా తీర్పిస్తే ఓకే ఫైన్ అనుకునేవాళ్ళు. కానీ సుప్రీంకోర్టు వాళ్ళకు అనుకూలంగా తీర్పిచ్చే ముందే మొత్తం బిల్డింగ్లు కూల్చేశారు. అయ్యా అయ్యా ఆగండి అన్నా కూడా కూల్చేశారు. నిజంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి అన్నిట్లో ఇవ్వాలి అదే, సోషల్ మీడియాలో కూడా అదే.